బబులోన్లో ఉంచాడు భక్తులను తీసుకెళ్ళి. ఈ అనుభవాలే. యూదాలోనేమో అందుబాటులో ఉండి అన్నీ తానయ్యాడు. ఆ అనుభవాలు నేర్పి దేవునితో కనెక్ట్ అయిన తర్వాత బానిసలుగా కొనిపోయేటట్టు చేశాడు. ఈ నలుగురిని అందులో చేర్చాడు. చేర్చి వాళ్ళని అసలు పట్టించుకున్నట్టు దేవుడు మౌనం అయిపోయాడు. విచిత్రం చెప్పనా, వాళ్ళని దేవుడు పట్టుకోలేదు, బబులోన్లో వాళ్లే దేవుణ్ణి గట్టిగా హత్తుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. బబులోన్లో వారే దేవుణ్ణి హత్తుకున్నారు. రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. నువ్వు వేడిమి గల అగ్నిగుండాన్ని సిద్ధపరిస్తే అందులోంచి మమ్మల్ని కాపాడలేనంత చేతగానోడు కాదు మా దేవుడు. కాపాడకపోయినా పర్వాలా, మేమైతే వెనకడుగు వేసేది లేదు. మా విషయంలో ఆయన అపనమ్మకస్తుడైతే కానీ, ఆయన కాడు, అపనమ్మకస్తుడిలాగా చేస్తే చేయని, మేమైతే ఆయనకి నమ్మకంగా ఉండాలనుకుంటున్నాం. ఎక్కడ బయటపడింది వీళ్ళ నమ్మకత్వం? ప్రతికూలతలోనా అనుకూలతలోనా? అది అర్థం కావాలి. ప్రతికూలతలో బయటపడింది వీళ్ళ నమ్మకత్వం, వాళ్ళ విశ్వాసం. అనుకూలతలో ఏడ బయటపడింది? దానియేలు ఒకవేళ యూదాలోనే ఉన్నాడు అనుకో, షడ్రక మేషాకు అబేద్నెగోలు యూదాలోనే ఉన్నారనుకో, నీకు నాకు తెలిసేవాళ్ళ? అది అసలు రహస్యం. స్తోత్రం. నీకు నాకు తెలియరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ విశ్వాస వాళ్ళ విశ్వాసానికి అగ్ని పరీక్షలు లేవు, అక్కడ పోరాటం లేదు, ప్రతికూలతలు లేవు, నిందలు లేవు, అవమానాలు లేవు, ఎదురు దెబ్బలు లేవు, అగ్నిగుండం లేదు. యూదా దేశంలో హ్యాపీ. ఒక దానియేలు నీకెట్ట పరిచయం అవుతాడు? ఒక షడ్రక మేషాకు అబేద్నెగోలు నీకు ఎలా పరిచయం అవుతారు? వాళ్ళని దేవుడు ఘనపరచాలనుకున్నాడు. కొట్టు చప్పట్లో వాళ్ళని దేవుడు ఘనపరచాలనుకున్నాడు. రాబోతున్న తరాలలో అనేకులకు మాదిరిగా వాళ్ళని చేయాలనుకున్నాడు. కాబట్టి భక్తులను తీసుకెళ్ళి బబులోన్లో పెట్టాడు. స్టార్టింగ్ ఏమని మనం ఎత్తుకున్నాం? భక్తులకు బబులోను అవసరమా? భక్తులు బబులోనికి ఎందుకు? అది ఎందుకంటే ఎందుకు మీరే ఆలోచించుకోండి. ఈ నలుగురు అక్కడికి వెళ్ళకపోతే మనకు తెలిసేవారా? వాళ్ళ నుండి పాఠాలు ఏమన్నా మనం పొందేవాళ్ళమా? వాళ్ళు మనకు తెలియాలంటే యూదాలో ఉంటే తెలియరు. సో వాళ్ళని ఎందుకు తెలిసి తెలిసి బానిసలుగా ఇబ్బందులకు, నిందలకు, అవమానాలకు అగ్నికి అప్పచెప్పాడు, శ్రమలకి?
వాళ్ళని ఆయన ఘనపరచాలనుకున్నాడు. వారి విశ్వాసాన్ని, వారి నమ్మకత్వాన్ని, వారి క్రమాన్ని. ఎంత ప్రేమ దేవుడంటే. రాజా, నువ్వు సింహాల బోన్లో వేస్తే సావనైనా సస్తా, నా దేవునితో మాట్లాడటం మానుకో అనే మాట నువ్వు అంటే నేను ఊరుకోను. నా దేవునితో మాట్లాడకుండా ఒక పూట గడపటం కంటే చావే నయం. క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని తండ్రి. ఆ తండ్రి తండ్రి తండ్రి, క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని, క్షణమైన నీ నామం మరువకుంటిని, మరణమైన మధురముగా ఎంచుకుంటిని తండ్రి.
ఉన్నావని బ్రతుకుచుంటిని తండ్రి,
బ్రతుకు నీ ఉన్నావని బ్రతుకుచుంటిని, నీ కొరకు నేను, నా కొరకు నీవు, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నీవుగాక ఎవ్వరు నాకు లేరయ్యా, నీవుగాక నాకు లేరయ్యా.
ఎవరు
నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా సర్వము, నా ప్రాణ ప్రియుడా నా యేసయ్యా, నన్ను గన్న తండ్రి నా యేసయ్యా, పూజింతును ఓ పూజార్హుడా, భజింతును ఓ భవదీయుడా, నీవుగాక
ఎవరు నాకు లేరయ్యా, నీవుగాక ఎవరు నాకు లేరయ్యా.
నీవే నా ప్రాణము,
నీవే నీవే నీవే
నా సర్వము. యూదాలో ఉంటే అన్నీ తెలియవు. ఇస్రాయేల్ దేశంలో, యూదా దేశంలో ఉంటే అన్నీ తెలుస్తాయి మనకి. అవి ఏం రావుగా. అగ్నిగుండం వచ్చేదా వాళ్ళకి? సింహాల బోను వచ్చేదా? స్వప్నము దాని భావం మొత్తం మీరే చెప్పాలనే పరిస్థితి వచ్చేదా?
వాటిలోనికి నెట్టి అక్కడ వాళ్ళేందో జనానికి చూపి తన దాసులను ఘనపరచని ఇష్టపడినందుననే ఆనాటి భక్తులను అలాగ అనుమతించినట్టు ఈరోజు నిన్ను నన్ను ప్రతికూలతల్లోనికి నెడుతున్నాడు కొన్నిసార్లు. స్తోత్రం, హల్లెలూయా. ఎన్నైనా ఘనపరచని ఇష్టపడినందున నెట్టుతున్నాడు. ఆఖరి మాట, ఆఖరి మాట, మనల్ని అలా నెట్టివేసి ఆయన కొరకు మనకెంత ఆకలుందో పరీక్షించుకుంటాడు. ఎంతవరకు వెంటబడతాం, ఎంతవరకు ఆయన వెంటబడతాం, ఎంతవరకు ఆయన కోసం పరితపిస్తాం, ఎంతవరకు ఆయన కోసం ఆరాటపడతాం, సైలెంట్గా అబ్జర్వ్ చేస్తుంటాడు. తన భక్తుల్లో ఇదంతా వెతుక్కుంటాడండి దేవుడు. హల్లెలూయా. జాతి లక్షణాన్ని రుజువు చేయటానికి, తల్లి వలె తండ్రి వలె మనల్ని పెద్దలుగా చేయటానికి, మూడోది మనలో ఉన్నటువంటి పోరాట పటిమను చూడటానికి, మన విశ్వాసాన్ని వ్యక్తపరిచే అవకాశాన్ని మనకి ఇవ్వడానికి, బహుమతి మనకు అందజేయడానికి, ఘనపరచడానికి. రెండవది, ఆయన కొరకు మన హృదయంలో ఎంత ఆరాటం ఉందో, ఆసక్తి ఉందో, మమత ఉందో, ప్రేమ ఉందో తెలుసుకోవటానికి. ఇప్పుడు దానియేలు చూసి ఎంత మురిసిపోయి ఉంటాడండి దేవుడు. లాస్ట్ మాట, ఎంత ఆనందపడి ఉంటాడు. షడ్రకు మేషాకు అబేద్నెగోలను బట్టి ఎంత మురిసిపోయి ఉంటాడు. నువ్వు అగ్నిగుండంలో వేసి మేము సావుకు భయపడతాం అనుకున్నాను, సస్తాం అవసరమైతే, కానీ మా దేవుడు వద్దన్న పని మాత్రం భూమి ఆకాశాల సృష్టికర్త సైన్యములకు అధిపతి యెహోవాకు మాత్రమే మేము సాష్టాంగపడతాం, సాగిలపడతాం. ఇక ఏ దానికి మేము సాష్టాంగపడం, సాగిలపడం. ఈ మోకాలంటూ వంగితే ఆయన ముందే వంగాలి. అది ఒక యూదుడి రోషం. స్తో ఈ మోకాలంటూ సాష్టాంగ పడితే, ఈ మోకాలంటూ వంగితే అది నా ప్రభువుకి మొక్కటానికి మాత్రమే. ఈ పెదవి ముద్దాడాలంటే నా ప్రభువునే. ఇక దేనికి మోకాళ్ళలోనకయో దేన్ని ముద్దు పెట్టుకొనకయో ఉందమని మా తీర్మానం. ఏమైంది చివరికి? అగ్నిగుండం ఒక వెంట్రుకను కూడా కాల్చలేకపోయింది. సింహాలయ నోళ్లు మూశాయి. భక్తులు ఘనపరచబడ్డారు. భక్తులను ఆదుకున్న నా దేవుడు మహిమ పొందాడు.
దానియేలు దేవుడే నిజమైన దేవుడు. షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే పూజార్హుడు. లే మోకాళ్ళ మీదకి లే. ఎందుకు దేవా నాకు ఈ పరిస్థితి, ఎందుకు నాకు ఈ ప్రతికూలత అని అడిగే ప్రతి ఒక్కరికి ఆరు సమాధానాలు. భక్తులకు బబులోను ఎందుకు, బబులోను చెరెందుకు? బబులోను రెండు అనుభవాలు చూపిస్తుంది. ఒకటి శ్రమ, రెండు లోకం. ఎందుకు దేవుడు అనుమతిస్తాడు అందులోనికి మనల్ని? చెర శ్రమ అనుభవానికి ఎందుకు అనుమతిస్తాడు? లోకాశల మధ్యలోనికి ఎందుకు నెట్టతాడు? నువ్వు నిప్పుగా నిగ్గుతేలి బయటికి రావాలి. అందుకు నువ్వే సాధించాలి, నువ్వే సాధించాలి. రేపు నీకు సంతోషంతో కిరీటం పెట్టాలి, బహుమానం ఇవ్వాలి. అందుకే ఒంటరిగా చేసి నెడతాడు. ఈదుకొని రా, ఈత నేర్పుతాడు నా దేవుడు నీకు. ఎగరటం నేర్పడానికి, నేర్పుతానికి నేర్పుతానికి. నేను వదిలేశాడు అనుకున్నావు పూర్తిగా? వదిలేలా, వదలడు కూడా. ఎన్నటెన్నటికీ నిన్ను వదలడు. నేర్పుకుంటున్నాడు, నేర్పుకుంటున్నాడు. తండ్రి, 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 నాతో ఈరోజు నువ్వు మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రం. సూటిగా, తేటగా, స్పష్టంగా నాతో నువ్వు మాట్లాడావు. కృతజ్ఞతలు, వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు, స్తోత్రాలు. ఎందుకు నాకు ఈ పరిస్థితి, ఎందుకు నాకు, నేను ఎందుకు ఇలా అయిపోతున్నాను? బలహీనతల్లో కూర్చున్నావా? పాపంలో కూర్చున్నావా? లోపంలో కూర్చున్నావా? పొరపాటులో కూర్చున్నావా? నీ ఆత్మ మూలుగుతుందా? నీ హృదయం గాయమవుతుందా? నీ హృదయం దుఃఖపడుతుందా? నీ కళ్ళల్లో కన్నీళ్లున్నాయా? అట్లయితే నువ్వు దైవజాతికి చెందిన వ్యక్తివే. నీ మూలుగులను బట్టి, నీ ఆవేదనను బట్టి, నీ దుఃఖాన్ని బట్టి నువ్వు దేవునికి సంబంధించిన వ్యక్తివే. ఈ పరిస్థితిని నాకు ఎందుకు అనుమతించావు? నా చుట్టూ ఈ క్లైమేట్ ఎందుకు ఉంచావు ప్రభా? నువ్వు ఏదో తేల్చుకోవడానికమ్మా. పాపం ఇష్టం లేదు కదా నీకు, గాయమవుతుంది కదా, దుఃఖమవుతుంది కదా, ఏడుపు వస్తుంది కదా. రా బయటికి రా. మరి నన్ను నువ్వే లాగు ప్రభా. జస్ట్ నీకు వాక్ సపోర్ట్ చేస్తా, నువ్వే రావాలి బయటికి. నువ్వే నడుం కట్టాలి, నువ్వే జూలు విదిల్చాలి, విదిల్చాలి, నువ్వే యుద్ధం ప్రకటించాలి పాపం మీద.
నువ్వే యుద్ధం ప్రకటించాలి లోకాశల మీద, నువ్వే యుద్ధం ప్రకటించాలి నేత్రాశ మీద, శరీరాశ మీద, జీవపు డంబం మీద, భోగేచ్ఛల మీద, సుఖానుభవం మీద, పాపేచ్ఛల మీద, కామేచ్ఛల మీద నువ్వే యుద్ధం ప్రకటించాలి.
యుద్ధం ప్రకటించాలి.
దురాశల మీద, శరీర క్రియల మీద నువ్వే యుద్ధం ప్రకటించాలి.
దురాశల మీద, శరీర క్రియల మీద నువ్వే యుద్ధం ప్రకటించాలి.
పోరాడాలి, ఎదిరించాలి,
ఎదిరించాలి.
ప్రార్థన చేద్దాం ఈవేళ. తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. శ్రమలు, సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అప్పులు, నిందలు, అవమానాలు, కలతలు, కష్టాలు, కన్నీళ్లు, వ్యాధులు, రోగాలు,
వ్యాధులు, రోగాలు
ఎందుకు ప్రభువా, ఎందుకు, ఎందుకు, ఎందుకు? శ్రమల కొలిమిలో నీ విశ్వాసం యొక్క నాణ్యత నాకు బయటపడుతుంది, అందరికీ అది వ్యక్తమవుతుంది. అందుకే అనుమతించాను. నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు. పాపం ఎంతో నమ్మకంగా జీవించే వ్యక్తి, కానీ నిత్యము నిందించబడతాడు, వెతకబడతాడు, ఆరోపించబడతాడు, ఎన్నో నేరారోపణలు. పాపం ఏమీ ఎరగకపోయినా అన్యాయంగా నింద. నా దేవుడు అన్యాయస్తుడు కాడు. నిందలను అనుమతించిన దేవుడే, నిందించే వారికి అప్పజెప్పిన దేవుడే. ఒక్కసారి ఒక కార్యంతో ఆ నిందలన్నిటినీ పూదండగా మార్చాడు నా దేవుడు. మొత్తాన్ని ఘనతగా మార్చి పడేశాడు నా ప్రభువు.
ప్రభువు
ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ప్రతికూలతలన్నీ, వేదనామయమైన పరిస్థితులన్నీ దీవెనగా, పూదండగా మారి నీ మెడలో అలంకరింపబడే రోజు ఒక రోజు ఉంది.
పూదండగా మారి నీ మెడలో రోజు ఒక రోజు ఉంది.
నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు.
సింహాల నోళ్లను మూసినావు, సింహాసన మిచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా, ఆనందం నీవేగా, ఆదరణ నీవేగా,
ఆనందం నీవేగా.
సర్వోన్నతుడా.
నీవే నాకు ఆశ్రయ దుర్గము.
Praise the Lord. శ్రమల అగ్నిలో కాలి బూడిదవైపోకు, నిజమైన బంగారము వలె నిగ్గుతేలు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు. కావాలని కొన్ని పరీక్షలకు అనుమతించాడు తప్ప అది నిన్ను పూర్తిగా ఎడబాసినట్టు కాదు, వదిలేసినట్టు కాదు. నీ పైన, నీ ప్రక్కన, నీ క్రింద, నీ ఎదురు, నీ వెనక అన్ని చోట్ల ఆయన నిన్ను ఆవరించి ఉన్నాడు. ఆయన నిన్ను ఆవరించి ఉన్నాడు, ఆవరించి ఉన్నాడు. ఆయన ఆయన ఆవరించి ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా, యూదా గోత్రపు సింహం, గోత్రపు సింహం, పరిశుద్ధమైన ఆత్మ, శుద్ధమైన ఆత్మ, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ నిన్ను ఆవరించున్నాడు. ఆయన ఆవరించున్నాడు. ఒంటరిని అన్న అనుభూతిని కలిగిస్తున్నాడు కానీ అసలు ఎప్పుడు నిన్ను ఒంటరిగా వదలలేదు ఆయన. ప్రార్థించు, కృతజ్ఞతలు చెల్లించు, ధైర్యం తెచ్చుకో. విశ్వాస పరీక్షలో నిన్నుంచిన బబులోనులో దైవ మహిమార్థమై జీవించు, నిలదొక్కు, నీతి ఫలం ఫలించు. కృప నీకు తోడై ఉండునుగాక. ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నా హృదయాశయ్యా ప్రియుడా యేసయ్యా, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. శభాష్. అది కడలియంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక, కడలియంత ఎగసి పడినా హద్దు దాటదు నీ ఆజ్ఞ లేక, కలతలన్నీ సమసిపోయే కన్న తండ్రి నిన్ను చేరినాక, కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. కరుణాతరంగము తాకేను హృదయము, కనురెప్ప పాటులో మారేను జీవితం. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కమ్మనైనా బ్రతుకు పాట పాడుకొందును నీలో యేసయ్యా. కంటి పాప ఇంటి దీపం నిండు వెలుగు నీవే కదయ్యా. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. కమనీయమైనది నీ దివ్య రూపము, కలనైన మరువను నీ నామ ధ్యానము. నాలో నీవు నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీయందే పరవశించాలని.
స్నేహమైన సందడైనా ప్రాణమైన నీవే యేసయ్యా. స్నేహమైన సందడైనా ప్రాణమైన నీవే యేసయ్యా. సన్నిధైనా సౌఖ్యమైన నాకు ఉన్నది నీవే కదయ్యా. నీలోనే నా బలం, నీలోనే నా ఫలం, నీలోనే నా వరం, నీవేగా నా జయం. నీలోనే నా, నీలోనే నా, నీలోనే నా వరం. నాలో నీవు, నీలో నేను, నాలో నీవు నీలో నేను ఉండాలని. నాలో నీవు నీలో నేను ఉండాలని, నీ అందే పరవశించాలని. స్వరాలు వినపడాలి. యేసయ్యా నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా నా హృదయాశయ్యా, ప్రియుడా యేసయ్యా. నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీయందే పరవశించాలని,
నాలో నీవు నీలో నేను ఉండాలని,
నీయందే పరవశించాలని.
నీ అందే పరవశించాలని, నీ అందే పరవశించాలని. Praise the Lord. Hallelujah.